మంచిర్యాల నియోజకవర్గ ఆడపడుచులకు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సంక్రాంతి కానుకను అందించారు. ఎమ్మెల్యే నివాసం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన సతీమణి మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పలు అవార్డులకు చెందిన మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఇక గతంలో ఎమ్మెల్యే ఆరోగ్యం క్షీణించడంతో బతుకమ్మ పండుగకు చీరలు పంపిణీ చేయలేకపోయామని, ఇప్పుడు ఆయన కోలుకోవడంతో సంక్రాంతి కానుకలు అందజేయాలని ఎమ్మెల్యే సూచించినట్లు సురేఖ తెలిపారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ ఆమె సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
తండ్రి గారైన రఘుపతిరావు గారి పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి మనం మంచిర్యాల నియోజకవర్గంలోని ఆడబిడ్డలందరికీ కూడా బొట్టు పెట్టి ఒక చీర కానుకగా బతుకమ్మ పండుగ సందర్భంగా ఇస్తున్నాం. అయితే ఇప్పటికీ ఈ చీరలు ఇవ్వబట్టి ఏడేళ్ళు అయింది. మొదలు రెండేండ్లు పెద్ద కార్డుల మీద ఇచ్చినాం, తర్వాత ఈ కార్డు మీద ఐదేళ్ల నుండి ఇస్తున్నాం. కరోనా ఒక్కసారే మనం ఒక సంవత్సరం ఇవ్వలేదు. ఈసారి కూడా ప్రేమ్ సాగర్ రావు గారికి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్ ఉన్నారు కాబట్టి మనం దసరా పండుగకి ఇయ్య బతుకమ్మ పండుగకి ఇవ్వలేకపోయినాం. సంక్రాంతి వరకు అని ఇద్దామని చెప్పేసి ఇప్పుడు మనం చీరలు ఇస్తున్నాం. ఈ రోజుతోని మంచిర్యాల పట్టణంలో ఇవ్వడం అయిపోతుంది. అమ్మ తొంభై రెండు వేల మందికి ఇప్పటికి మనం చీరలు ఇస్తున్నాం ట్రస్ట్ సభ్యత్వ కార్డు ఇచ్చి. అంతకుముందు కూడా ఒక రెండేళ్ళు మనం ఇంటి దగ్గర ఇచ్చినాం, కానీ అప్పుడు మనం కార్డు తయారు చేసి ఇవ్వలేదు. కార్డు తయారు చేసి పెద్ద ఎత్తున ఇస్తుంది మాత్రం ఏడు సంవత్సరాలు. ప్రేమ్ సాగర్ రావు గారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్కి ముందు ఈ చీరలు ఇస్తున్నప్పుడు ఒక మాట అన్నారు, నేను పదేళ్ళు మీకు ఈ చీరలు ఇస్తాను అని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పటికీ ఏడేళ్ళు అవుతుంది ఈ సంవత్సరంతో, ఇంకా మూడేళ్ళు మీకు చీరలు వస్తాయి.